ఓజీ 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 నిజంగా తెలుగు రాష్ట్రాలు కూడా ఓజీ మానియాతో ఊగిపోతున్నాయి. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసాం, ఈరోజు రానే వచ్చింది. కానీ అసలు ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్కి లేనంత హై బజ్ ఈ సినిమాకి, అలాగే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి. ఇకపోతే ట్రైలర్ గురించి నరాలు తెగిపోతాయేమో అనుకునేంత వెయిటింగ్ అయితే జరుగుతుంది. అసలు మార్నింగే రిలీజ్ చేస్తున్నారు, సాయంత్రం వరకు ఆగాల్సి వస్తుంది. ఇంకా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఏమాత్రం తగ్గకుండా ఏర్పాట్లు చేశారు. దాదాపు 40,000 మందితో ఒక హై మ్యూజికల్ నైట్ని ఈరోజు ఏర్పాటు చేశాడు భయ్య తమన్ భయ్య. మామూలుగా లేదంట. అసలు ఓజీకి సంబంధించి ఆ ట్రైలరు లేదా ఆ బీజిఎమ్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అసలు ఓ రేంజ్లో బద్దలైపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొక హై వోల్టేజ్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎలాగ వస్తారో ఆ లుక్ ఒక రేంజ్లో ఉండబోతుందంట. అంతేకాదు ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఓజీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి రాబోతున్నారు అని కూడా తెలుస్తుంది. అంతేకాదు ఇక తెలుసుగా అన్నదమ్ములు ఇద్దరూ కూడా ఒకే స్టేజ్ మీద కనిపించి చాలా రోజులైంది. నాకు తెలిసి అసలు ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయరు వీళ్ళిద్దరూ మళ్ళీ స్టేజ్ మీద ఏం మాట్లాడబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు మళ్ళీ స్టేజ్ని ఒక్కసారి వాళ్ళ ఆధీనంలో తీసుకుంటే గనక ఎలా ఉండబోతుందో జస్ట్ ఇమాజిన్. అంతేకాదు జస్ట్ ఒక్కసారి ఊహించుకోండి, 40,000 మందికి పైగా ఉండేటువంటి ఈ స్టేడియంలో, పట్టేటువంటి ఈ స్టేడియంలో ఓజీ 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 అని అరుస్తుంటే అస్సలు ఏ రకంగా దద్దరిల్లిపోద్దో మనం ఊహించుకోవడమే కష్టం. ఇంకో పక్క మెగాస్టార్, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు. ఇంకొక సెన్సేషన్ న్యూస్ ఏంటంటే అకీరా నందన్ ఈ సినిమాతో ఎంట్రీ ఇవ్వబోతున్నారు అనే ఒక రూమరా, దానికి నిజం చేస్తూ ఏమన్నా దీంట్లో కనిపిస్తుందా ఏంటి ఏమి అనేది ఎవరికి అర్థం కావట్లా. మనకు తెలుసు అకీరా కటౌట్ ఎలా ఉంటుందో, ఆ కటౌట్ గురించి మనం ప్రత్యేకించి మాట్లాడుకోవసరంలా. రీసెంట్గా తన లుక్స్ అసలు ఒక్కొక్కటి బయటకు వస్తుంటే ఏది ఆ ఫంక్షన్లోను ఈ ఫంక్షన్లోను లేదా పవన్ కళ్యాణ్ గారితో పాటు తిరుగుతూ ఉండేటువంటి ఆ కల్ట్ కటౌట్ ఇంకా ఈరోజు ఓజీ స్టేజ్ మీద, ఓజీ ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదిక మీదకి ఎక్కి గనక కనిపిస్తే ఉంటుంది నా సామిరంగా, అస్సలు ఊహించుకోవడం కూడా కష్టమే. ఇంకపోతే ఆలోచించండి, మెగాస్టార్ ఒక పక్క, power star Andhra Pradesh deputy CM, political pan India star మనకి పవన్ కళ్యాణ్ గారు ఇంకొక పక్క. అసలు ఓజీకి అసలు సినిమాల్లో ఇప్పటి వరకు నటించకుండానే భారీ క్రేజ్ని సంపాదించుకున్న అకిరా నందన్ ఇంకొక పక్క. అలాగే జపనీస్కి సంబంధించి కనెక్షన్ మనకు తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి బాగా ఇష్టమైనటువంటి కల్చర్ జపనీస్ కల్చర్. దాంట్లోంచే అకిరా నందన్ అనే ఒక పేరును తీసుకుని తన కొడుకు పెట్టుకున్నారు. అలాంటిది ఆయనకి సంబంధించి ఓజీకి ఈ సినిమాలో జపనీస్కి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. దాంట్లో మళ్ళీ అకీరా నటించాడు అని గనక తెలిస్తే, ఇంకా అది కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే గనక అనౌన్స్ చేస్తే, అకీరాకి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంటా లేకపోతే పవన్ కళ్యాణ్ గారి ప్రీ రిలీజ్ ఈవెంటా అని పక్కన పెడితే అసలు వీళ్ళిద్దరిని ఎందుకు పిలుస్తున్నారు అనేది కూడా ఆలోచించండి. అకీరా మొట్టమొదటిసారి ఈ సినిమాలో యాక్ట్ చేస్తున్నాడు, అది కూడా అన్నయ్య ఆశీర్వాదాలు కావాలి, అన్నయ్య ఆశీర్వాదించడానికి, అకీరాని ఆశీర్వదించడానికి ఈ సినిమా కోసం ప్రీ రిలీజ్ ఈవెంట్లోకి వస్తున్నాడు అని అయితే అనిపిస్తుంది. నిజంగా నిజం అయితేనా బా నాకే ఊహించుకోవడం కూడా కష్టం అయిపోతుంది. మళ్ళీ అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎలా లాంచ్ చేసేటప్పుడు ఒక గ్రాండ్ సెలబ్రేషన్స్ చేశారో చిరంజీవి గారు. ఆ తర్వాత రామ్ చరణ్ గారి గురించి మనకు తెలుసు, చిరుత అప్పుడు ఆ హంగామా అది మామూలుగా లేదు. అలాంటిది మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి అమ్మో అమ్మో ఇంకేమన్నా ఉందా అసలు, అది ఆ స్టేజ్ ఏమైపోద్ది, ఇప్పటికే ఓజీ గురించే ఏం జరుగుతుందా అని ఊహించుకోవడమే కష్టమైపోతే, ఇంకా అకీరా ఎంట్రీ గురించి చిరంజీవి గారు వచ్చి ఆశీర్వదిస్తున్నారు అని తెలిస్తే వామ్మో, ఇప్పటికే హైదరాబాద్ ట్రాఫిక్ అంతా కూడా కంట్రోల్ చేయటానికి నానా ఇబ్బందులు పడుతున్నారంట ఈ తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇప్పటికే లెటర్ ప్యాడ్ కూడా రిలీజ్ చేశారు, దయచేసి ఆ ఓజీకి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగే ప్లేస్ని దయచేసి ఆ చుట్టుపక్కల కూడా రావద్దు, మీరు అవాయిడ్ చేసేయండి, అక్కడ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి అభిమానులను తట్టుకోవడం కూడా కష్టంగా ఉంది అని. ఇంకా ఇది గనక జరిగిందా ఈ అసలు బాబోయ్ వామ్మో వామ్మో ఊహించుకోవడం కూడా కష్టమే. అకీరా ఎంట్రీకి రంగం సిద్ధమైనట్టుగానే నాకైతే అనిపిస్తుంది. మంచి పాజిటివ్ వైబ్స్లో ఈ రేంజ్లో గనక పవన్ కళ్యాణ్ గారు సినిమాలు తగ్గిస్తారు, ఇంకొకటి ఇంకొకటి జరుగుతుంది, ఈ టైంలో లాంచ్ చేయటమే కరెక్టేమో, అయిపోయింది, ఇంకేదో జరిగిపోతుంది నాకు తెలిసి, ఉండబోతుంది ఒక రేంజ్లో ఉండబోతుంది, మాటలతో చెప్పలేం. సాయంత్రం చూద్దాం, లైవ్లో మనం అప్డేట్స్ కూడా తీసుకుందాం.